హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చాయండి. ఇది బాలింతలకి బాగా పెట్టాల్సిన కర్రీ అనమాట. ఇది తింటే బాగా పాలు పడతాయి. అలాగే పత్యం చేసే వాళ్ళు కూడా ఈ కూర తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ కూర మీకు ఇదివరకే తెలిస్తే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం నేను ముందుగా మీడియం సైజుగా ఉన్న 3 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మన ఇంట్లో అందరింట్లో పిండొడియాలు ఉండనే ఉంటాయి కదండి. ఈరోజు నేను చేసేది అదే అనమాట. పిండొడియాలు ఇలా వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట. లేదంటే మనం పప్పు అదే వండుకున్నప్పుడు వేయించుకుంటే మిగిలిపోతాయి కదండి, అప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా కర్రీ చేసేయండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయల్లో సాల్ట్ ఎక్కువ వేయకండి, ఎందుకంటే మనము పిండొడియాల్లో ఆల్రెడీ సాల్ట్ వేసే ఉంటుంది కదా, అందుకోసం కొంచెం చూసి వేసుకోండి. అలా వేగిన తర్వాత ఉల్లిపాయల్లో కావలసినంత కారం వేసుకొని అది కొంచెం పచ్చివాసన వరకు పోయే వరకు ఫ్రై చేయండి. అలా పచ్చివాసన పోయాక మనం వడియాలని బట్టి నేను ఇప్పుడు తీసుకున్న వడియాలకి టీ గ్లాస్తో 2 గ్లాసుల నీళ్ళు పోసేయండి. సాల్ట్ ఏమాత్రం వేయలేదనమాట, ఎందుకంటే వడియాల్లో ఉంటాయి, చూసి లాస్ట్లో వేసుకోవచ్చు. ముందుగా వేసారనుకోండి ఉప్పు ఎక్కువైపోతుంది. అయితే బాలింతరాళ్ళకి మనం గానుగ నూనెతో వండుతారు కదండి, నేను మామూలు ఆయిలే వేసి వండాను అనమాట. ఇలా వాటర్ వేసిన తర్వాత ఉప్మాకు మరిగిస్తాం కదండి, అలా వాటర్ మరిగాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పిండొడియాలు ఉంటాయి కదా, అవి ఇందులో వేసేసేయండి. వేసేసి ఒక 5 నిమిషాలు అయితే మన కర్రీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా వండేయచ్చు, అలాగే మంచిది కూడా. దీంట్లో పాలు వేసి వండుకోవాలండి. పాలు వేసి వండితే ఏమవుతుందంటే పాలు అనేవి ఎక్కువ వస్తాయి అన్నమాట ఫీడింగ్ మదర్స్కి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే ఒక లైక్ చేయండి. ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నచ్చితే మాత్రం అస్సలు మర్చిపోకండి. దీంట్లో మనం ఏమీ లేదండి, కొంచెం సాల్ట్ పసుపు వేసామన్నమాట. కారం, అది కూడా కారం కొంచెం కొంచెంగా వేసుకోండి, ఎక్కువ వేయద్దు. ఇది నార్మల్గా మన కూరలు ఏమీ లేనప్పుడు ఇంట్లో వండుకున్న కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కూర అనేది ఇది బాగా ఇలా దగ్గర పడినప్పుడు పాలు ఎన్ని కావాలో అన్ని పాలు వేసుకోండి. పాలు ముందే వేయకండి, ఎందుకంటే పాలు ఇరిగిపోతే కూర అంతా టెక్స్చర్ మారిపోతుందన్నమాట, ఇరిగిపోయినట్టుగా వస్తుంది. లాస్ట్లో దింపేస్తామనగా ఒక 5 నిమిషాల ముందు ఈ కూరలో పాలు వేసుకోండి. పాలు వేయడం ద్వారా ఏమవుతుందంటే ఫీడింగ్ మదర్స్కి పాలు అనేవి ఎక్కువ వస్తాయి. జనరల్గా ఏ కూర వండినా మనం పాలేసి వండుతూ ఉంటారు కదండి ఆ టైంలో, అందుకోసం పాలేసి వండండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. బాలింతలే కాకుండా మనం కూడా ఈ కూర తినొచ్చు, బాగుంటుంది. నేనైతే కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ కర్రీ చేస్తానండి. మీరు ఎవరైనా ఇదివరకే ఈ కూర వండితే కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. కొత్త వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank.